భవన నిర్మాణ కార్మికులారా, ఈ దేశం ఎవడిది, ఈ దేశం ఎవరిది అని చెప్పి ప్రశ్నిస్తే, ఈ దేశం మొక్కను నాటిన కూలిది, దుక్కిని దున్నిన రైతుది, రెక్కలు తప్ప ఆస్తులు లేని కార్మికులది. ఈ దేశం ఎవరిది అంటే మొక్కను నాటిన కూలిది, దుక్కిను దున్నిన రైతుది, రెక్కలు తప్ప ఆస్తులు లేని కార్మికులది కార్మికులది అని ఒక రచయిత కండలు కరిగించే కార్మికుల గురించి రాసిన పాట ఇది. కానీ ఈరోజు ఈ దేశం నిజంగా ఈ రచయిత చెప్పినట్ల కూలిదేనా ఈ దేశం, కూలిదేనా ఈ రైతుదేనా ఈ దేశం, కార్మికులదేనా ఈ దేశం? అవును, ముమ్మాటికి ఈ దేశం కూలిది, కార్మికులది, రైతులది, రెక్కలు తప్ప ఆస్తులు లేని కార్మికులదే. ఈ దేశం మనదే. కానీ ఈ దేశంలో ఈ దేశం మనదా కాదా అని చెప్పి ఇంకొక రకంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో ఒక పెద్ద మనిషి, ఒక పెద్ద పారిశ్రామికవేత్త ఒక రోజుకు పదహారు వందల కోట్లు సంపాదిస్తున్నాడు. కార్మికులరా, ఒక్క రోజుకు అతను ఎంత సంపాదిస్తున్నాడు? పదహారు వందల కోట్లు సంపాదిస్తున్నాడు ఒక రోజుకు. కానీ ఒక రోజు ఇక్కడ హాజరైనటువంటి భవన నిర్మాణ కూలి ఎంత సంపాదిస్తున్నాడు? ఒకవేళ రోజు కూలి పోతే వెయ్యి రూపాయలు, ఆరు వందలు, ఏడు వందలు రావచ్చు. కానీ సగటున వీళ్ళకి వచ్చేది ఒక మూడు నాలుగు వందల రూపాయలు మాత్రమే. అంటే ఒక మనిషి ఈ దేశంలో ఒక రోజు పదహారు వందల కోట్లు సంపాదిస్తున్నాడు. ఒక రోజు ఒక మనిషి ఒక నలభై రూపాయలు మాత్రమే ఖర్చు పెడుతున్నాడు. అంటే ఈ దేశం ఏమాత్రం శ్రమతో సంబంధం లేకుండా భార్య పిల్లలకు ఏమాత్రం చెమట చుక్క తీయనటువంటి వాడు ఒక రోజుకు పదహారు వందల కోట్లు అంటే కన్ను మూసి తెరిచేలోపు తొంభై లక్షలు సంపాదిస్తున్నాడు. మన కన్ను రేపు ఇట్లా మూసి తెరుస్తాం కదా, అంతలోపు తొంభై లక్షలు సంపాదిస్తున్నాడు ఒకడు. ఇట్లాంటి వాళ్ళు ఈ దేశంలో సంపదనంతా కూడా కొల్లగొడుతున్నారు. ఈయననే రిలయన్స్ అంబానీ. ఆ రిలయన్స్ అంబానీ కొడుకు మొన్న పెళ్లి చేసిన ఆయన కొడుకు పెళ్లి, ఆయన పెళ్లి కొడుకు పెళ్లి ఖరీదు ఐదు వేల కోట్లు.
ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరి మనుషులు పెళ్లి చేయడం కోసం ఖర్చు పెట్టింది ఎంత? ఐదు వేల కోట్లు. అంటే తెలంగాణలో ఉన్నటువంటి ఈ భవన నిర్మాణ కార్మికులు పిల్లలకు పెళ్లి చేస్తే కూడా ఐదు వేల కోట్లు కాదు ఖర్చు. ఎన్ని లక్షలు చెప్పింది కదా మన దగ్గర, ఎన్ని లక్షలు ఉన్నారు తెలంగాణ భవన నిర్మాణ కార్మికులు? ఇరవై లక్షల మంది తెలంగాణలో మన లాంటి వాళ్ళు ఉన్నారు భవన నిర్మాణ కార్మికులు. ఇరవై లక్షల మంది కూడా మొత్తం తమ పిల్లలకు పెళ్లి చేస్తే ఐదు వేల కోట్లు ఖర్చు కాదు. కానీ ఒక అంబానీ తన కొడుకు పెళ్లి చేస్తే ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిండు. అంటే ఎక్కడి నుంచి వచ్చింది ఐదు వేల కోట్లు? మనకిచ్చేది ఒకవేళ ఇరవై లక్షల మందికి కళ్యాణ లక్ష్మి లెక్కేస్తే ఇరవై ఐదు కోట్లే. ఒకవేళ కళ్యాణ లక్ష్మి కనుక ప్రభుత్వం మనకి ఇస్తే ఈ ఇరవై లక్షల మందికి మన కుటుంబాలు ఎవరైనా పెళ్లి చేస్తే మనకు వచ్చేది ఎంత వస్తుంది? ఇరవై ఐదు కోట్లు. కానీ వాడు ఒక్కడే ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిండు. ఎవరి సొమ్ము ఇది? ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకు? ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ ఇరవై లక్షల మందితో కాక రైతుల్ని, కూలీల్ని అందరూ కూడా దోపిడీ చేయడం చేత వాడు ఐదు వేల కోట్లు కాదు కదా, లక్ష కోట్లు ఖర్చు పెడతాడు. ఈయన అంతకుముందు బిడ్డ పెళ్లి చేసిండు. ఆ బిడ్డ పెళ్లి ఒక పత్రిక ఖరీదు, పత్రికలు పట్టిస్తాం కదా మనం కూడా, ఒక్క లక్ష యాభై వేలు ఒక పరి ఒక పత్రిక ఖర్చు ఆయన బిడ్డ పెళ్లి. కొడుకుకు బిడ్డకి పెళ్లి చేస్తే ఇల్లు నింపులో పంపుతాం కదా మనం, పెళ్లి అయిన తర్వాత పంపుతామా? నాలుగు వందల యాభై కోట్ల రూపాయల బంగ్లా ఇచ్చిండు బిడ్డకు ఇల్లు నింపుల కొరకు. అంటే ఈ లెక్కలు ఎక్కడి నుంచి ఈ డబ్బు వస్తుంది, ఇంత ధనం మనకి ఎక్కడికి వెళ్ళి వస్తుంది అంటే మనం నిరంతరం దోపిడీ చేయడం వల్లనే వస్తుంది. కష్టం చేయడం వల్ల వందల కోట్లు వేల కోట్లు వస్తాయా? కష్టం చేస్తే వస్తే మనకు కూడా రావాలి కదా, మనకు రావు వాళ్ళకు వస్తుంది. ఇట్లాంటి గజ దొంగలు ఈ దేశంలో, ఈ దేశం వాళ్లకు మేలు జరుగుతుంది తప్ప మనకు కాదు. వీళ్ళని కాపాడే వాళ్ళు రాజకీయ పార్టీలు. మన కార్మిక సంఘం చెప్పేది ముప్పై వేల రూపాయలు పెళ్ళైతే చనిపోతే ఇంత, ఇది ఇంత అని చెప్పి మనం లెక్కలని చెప్పిండ్రు. కానీ మనం ఇది సంక్షేమ పథకాల గురించి మాత్రమే మనం అడుగుతున్నాం. కార్మిక సంఘం అది మాత్రమే కాదు, మనకు కష్టం తగ్గ ఫలితం కావాలి. ఎందుకు పేదరికం ఉంది, మనం ఎందుకు కడుపు నిండా తినలేకపోతున్నాం? ఈరోజు భారత ప్రజల సగటు ఆయుష్ అరవై ఆరు సంవత్సరాలు.
అరవై ఆరు సంవత్సరాలు. కానీ భవన నిర్మాణ కార్మికులు ఎవరు కూడా అరవై ఆరు సంవత్సరాలు బతకరు. ఎందుకంటే ఆ పని ఎట్లా ఉంటుంది, వాళ్ళ కండలు వాళ్ళ బొక్కలు ఎముకలన్నీ కూడా కరిగించి పనిచేయాల్సింది ఎండ వాన అని అనకుండా అరవై ఆరేళ్ళు భవన నిర్మాణ కార్మికులు ఎవరు కూడా బతకడు ఆ పని చేస్తే. అవునా కదా? బతకడు. మరి అరవై ఆరు ఏళ్ళు కాదు, డెబ్బై ఆరు ఏళ్ళు బతకాలి మనిషి. ఎందుకంటే పిల్లల పెళ్ళిళ్ళు అయిపోవాలి, అందరూ బాగుండాలి, అన్ని చూడాలనుకుంటే డెబ్బై ఆరు ఏళ్ళు బతకాలి. డెబ్బై ఆరు ఏళ్ళు బతకాలంటే మనిషికి ఏం కావాలి? కడుపు నిండా తిండి కావాలి. కడుపు నిండా తిండి ఉంటే డెబ్బై ఆరు సంవత్సరాలు బతకడు. ఆ కడుపు నిండా తిండి కావాలంటే ఇప్పుడు ఇచ్చేటటువంటి కూలి సరిపోదు, అవి పుష్టికరమైన ఆహారం కావాలి. కూరగాయలు తినాలి, గుడ్డు తినాలి, మంచి ఆహారం తింటే డెబ్బై ఆరు సంవత్సరాలు బతకడు. అవి లేకనే అరవై ఆరు సంవత్సరాలు కాదు యాభై ఆరు సంవత్సరాలకి చనిపోతున్నాడు. అందుకే ఈ రోజు మన వాళ్ళు ఏమడుగుతున్నారు? నెలకి ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. నెలకి ఇరవై ఆరు, వాడు ఒక్క కనురెప్ప పాటు తొంభై లక్షలు సంపాదించేవాడు ఉన్నాడు. కానీ మనం ఎంత అడుగుతున్నాం? ఇరవై ఆరు వేలు అడుగుతున్నాం. అంటే ఇది కాదు మనకు కావాల్సింది. మనం కార్మికులు ప్రధానంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రధానంగా ఉన్నటువంటి కార్మిక సంఘం యొక్క లక్ష్యం ఎంతసేపు మనకు లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు ఖర్చు ఇంత, భత్తి ఇంత, పిల్లల పెళ్లిళ్ళకి ఇంత, స్కాలర్షిప్లకి ఇంత అనేది ఇది ప్రస్తుత కోరిక మాత్రమే మనకు. కానీ మనం మనిషిగా బతకడానికి కావాల్సినటువంటి అవసరాలు మొత్తం తీరాలంటే రాజకీయాలు మనం అర్థం చేసుకోవాలి. మనం పరిపాలిస్తున్నటువంటి రాజకీయాలు మనం అర్థం చేసుకోకపోతే మన బతుకు మారదు. కార్మిక సంఘం చెప్తుంది మనకు మంచి కూలి కొరకు మాత్రం అడుగుతుంది అనే విషయాన్ని మాత్రం మనం పరిమితం అయితే మనకు విముక్తి లేదు. మనం మనుషులుగా బతకాలంటే ఈ దేశాన్ని ఏలుతున్న రాజకీయ నాయకులు ఎవరు? ఆ రాజకీయ పార్టీలు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆదాని అంబానీలకు సపోర్ట్ చేసేటువంటి పార్టీలు బీజేపీ పార్టీ. ఆ బీజేపీ పార్టీ ఈరోజు కార్మికులకు అందరికీ అన్యాయం చేస్తుంది. ఆ బీజేపీ పార్టీ రైతులకు అందరికీ అన్యాయం చేస్తుంది. ఆ బీజేపీ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి శ్రమజీవులను అందరినీ అన్యాయం చేసి వాళ్ళకి మాత్రం దోచిపెట్టి వాళ్ళకి మద్దతుగా ఉంది అన్నప్పుడు మనం ఏం ఆలోచించాలి? ఇలాంటి దోపిడీదారులకు మద్దతుగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అవి కార్మికుల పక్షాన లేవు, వాళ్ళకి మనం ఓట్లు వేయకూడదు. ఎవరైతే కార్మికుల కోసం, ఎవరైతే రైతుల కోసం, పేదల కోసం కొట్లాడతారో ఆ కొట్లాడడానికి కావాల్సినటువంటి ఒక రాజకీయ పరంగా ముందుకు వచ్చిన వాళ్ళని మనం చూడాలంటే అర్థం చేసుకున్నంత కాలం ఇదే ఉంటుంది. అందుకనే కార్మిక సంఘం ఇది ఒక పాఠశాల వంటిది. కార్మిక సంఘం కార్మికులకు, రైతులకు, కూలీలకు, శ్రమజీవులకు ఒక పాఠశాల. అంటే పిల్లగాడు అక్షర జ్ఞానం రావాలన్నా, అ రావాలన్నా బడిపోయి ఎట్లా అ నేర్చుకుంటాడో మనం ఈ కార్మిక సంఘంలో ఉండి మన బతుకు, మన పేదరికానికి, మన హీనస్థితికి కారణం ఏమిటి అని చెప్పింది ఒక కార్మిక సంఘం మాత్రమే. అందుకే ఇది మనకు పాఠశాల. మీరు తప్పకుండా ఈ పాఠశాల మీరు ఉన్నారు, దీన్ని మనం నేర్చుకోవాలి.
ఇది నేర్చుకొని మన చైతన్యమై ఇరవై లక్షల మంది, దేశంలో ఇరవై ఐదు కోట్ల మంది భవన నిర్మాణ కార్మికులు తిరగబడితే తప్పకుండా మనకు హక్కులు వస్తాయి, సరైన ఆదాయం వస్తుంది, అప్పుడు మనం బతకలేం తప్ప వేరే లేదని తెలియజేస్తూ మీ సభలు పొంద నుంచి ఊరేగింపు ద్వారా ఈ మహాసభల విషయాలు చర్చించి మాట్లాడే సభలు విజయవంతం అయినామని చెప్పి మేము భావిస్తున్నాము. భవిష్యత్తులో మీ కార్మికుల యొక్క పోరాటాలకి, మీ సంఘటితమైన పోరాటాలకి సంఘటితంగా ముందుకు సాగాలని చెప్పి మేము కోరుకుంటూ భవిష్యత్తులో మీ పోరాటాలకు అను అడుగడుగునా మేమంతా కూడా సిపిఎంఎల్ massline పార్టీ తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున ఎల్లవేళ మేము మద్దతు ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్మిక సంఘం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.